ఎటువంటి స్వార్థం లేకుండా సేవ చేసి ఎన్నో పదవులను అధిరోహించి ప్రజల మన్ననలు పొందిన మా ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ పొలిటికల్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారు గోపీచంద్ బాసి గోవింద్ రెడ్డి టీడీపీ కంటెస్టింగ్ సర్పంచ్ లక్ష్మీపురం పంచాయతీ, బోరా శ్రీనివాస్ రెడ్డి మాజీ సర్పంచ్ ఎచ్చెర్ల నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు, బచ్చు కోటిరెడ్డి మాజీ సర్పంచ్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు, గొర్లె శ్రీనివాసరావు మాజీ సర్పంచి తామడ గ్రామ పంచాయతీ తెదేపా బీసీసీఎల్ అధ్యక్షుడు ఎచ్చెర్ల నియోజకవర్గం.
మా అందరి యొక్క అభిమానాన్ని పొంది మీ ఆశీస్సులు కూడా మా అందరికీ కూడా మీ యొక్క ఆశీస్సులు అందిస్తారని కోరుకుంటూ మీ యొక్క బర్త్డే కేక్ కట్ చేయవలసిందిగా పెద్దలు కిమిడి కళావెంకటరావు గారిని, అలాగే మల్లిక్ నాయుడు గారిని, నాగర్ మండల పార్టీ అధ్యక్షుల్ని, ముఖ్య నాయకులు కూడా కోరుతున్నాం. Happy birthday to you. Happy birthday to you. Many many happy returns of the day. ఇటువంటి జన్మదినాలు ఎన్నో ఇంకెన్నెన్నో. దయచేసి అప్పలా గారు ఫోటో చేయండి నీట్గా. కొంచెం దూరం పెట్టండి, దూరం పెట్టండి. కొద్దిగా ఇటు వచ్చి తమ్ముడు, ఇటు వచ్చిరా కోటి, ఇటు వచ్చి. దయచేసి మీరందరూ కూడా సహకరిస్తే మన ప్రియతమ నేతలు గజమాలతో సత్కరించుకుందాం. దయచేసి మీరందరూ సహకరించండి. దయచేసి ఇప్పుడు గజమాలతో సత్కరిద్దాం. ఈ టేబుల్ కొద్దిగా మీరు అందరూ కూడా తొందరపడద్దు, అందరికీ అవకాశం ఇస్తారు. మీకు అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే గజమాలతో గ్రూప్ గ్రూప్గా ఫోటో తీసుకుందాం. దయచేసి ముందు ముఖ్య నాయకులంతా కూడా గజమాలతో సత్కరిస్తారు. తర్వాత అందరికీ కూడా అవకాశం ఇస్తాం ఫోటోలకి. కోటి మీరందరూ ఇటు రండి, పర్లేదు. దయచేసి తర్వాత మీరందరూ లేండి, మళ్ళీ మిగతా వాళ్ళు తీసుకుంటారు. మండల పార్టీ నాయకులు అలాగే అలాగే గజమాలు అలాగే అలాగే ఉన్నాయి. అలాగే.
దయచేసి ఫోటోలు ఎక్కువసేపు కాదు, మీరే లాగండి, ఫోటోలు అక్కడ లాగండి దయచేసి. ఏమన్నా కావాలి మీకు? మీరందరూ కూడా ఎంతో అభిమానంతో మా ప్రియతమ నాయకుడికి శుభాకాంక్షలు తెలియజేసేందుకు వచ్చేసారు. మీకందరికీ స్వాగతం. మాజీ మంత్రివర్యులు, మాజీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కిమిడి కళావెంకటరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తర్వాత మన నమస్తే నుండి వివిధ స్థాయిలో నాయకులందరూ కూడా తమ యొక్క దినాలంతో రణస్థలం దేశ స్వాగతం. మరి సన్మానం చేస్తున్నారు, సన్మానం చేస్తూ ఉన్నారు. వారు అదేవిధంగా లావణ్య మండలం నుంచి.